సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న భారీ సినిమా కూలీ ఆగస్టు 14న థియేటర్లలో విడుదల కాబోతోంది. కాగా విడుదలకి ఇంకా 2 రోజులు మాత్రమే ఉండడంతో తలైవా అభిమానుల సందడి మొదలైంది. అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ కోసం ఓ రేంజ్లో హడావిడి జరుగుతుంది. అయితే ఓ కంపెనీ మాత్రం అభిమానుల జోష్ని డబుల్ చేస్తూ కూలీ చిత్రం విడుదల సందర్భంగా ఏకంగా తమ కంపెనీకి సెలవు ప్రకటించింది. అంతేకాదు, తమ ఎంప్లాయీస్కి ఫ్రీగా టికెట్స్ కూడా ఇస్తుంది. మదురైకి చెందిన you know Aquacare అనే కంపెనీ తమ ఉద్యోగులందరికీ రజనీకాంత్ కూలీ సినిమా విడుదల సందర్భంగా ఆగస్టు 14న సెలవు ప్రకటించింది. అంతేకాదు, కూలీ సినిమా చూసేందుకు ఉచిత టికెట్లు కూడా అందిస్తోంది. తమ కంపెనీలో పనిచేసే ఎవరి మీద ఒత్తిడి లేకుండా సినిమాను చూసి ఆనందించడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆ కంపెనీ తెలిపింది. ఈ సెలవు కేవలం మదురై బ్రాంచ్కి మాత్రమే కాదు, చెన్నై, బెంగళూరు, త్రిచి, తిరునెల్వేలి, చెంగల్పట్టు, మత్తుత్వాని, అరపాలయం బ్రాంచ్కు కూడా ఈ సెలవును ప్రకటించింది. తలైవర్ అభిమానిగా సంస్థ తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. రజనీకాంత్కు గౌరవంగా you know Aquacare సంస్థ 50 ఇయర్స్ ఆఫ్ రజనీజం పేరుతో మంచి పనులు కూడా చేస్తోంది. ఇందులో భాగంగా అనాథాశ్రమాలకు భోజనం పంపిణీ, వృద్ధాశ్రమాలకు మిఠాయిలు పంచడం, అలాగే పైరసీని అడ్డుకోవడం వంటి ఎన్నో కార్యక్రమాలను చేస్తుంది. కూలీ సినిమా విడుదలకు ముందే టికెట్లు ప్రీ బుకింగ్ దుమ్ములేపుతోంది. ఒక ఇండియాలో మాత్రమే 5.55 కోట్లు అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ సేల్ జరిగాయి. బ్లాక్ సీట్లు కలుపుకొని మొత్తం ప్రీ బుకింగ్స్ 10.27 కోట్లకు చేరింది. ఇక విదేశాలలో మాత్రం 37 కోట్లకు పైగా టికెట్లు అమ్ముడుపోయాయి. ఇవన్నీ కలిపితే ఫస్ట్ డే ప్రపంచవ్యాప్తంగా 100 కోట్లకు పైగా వసూలు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తోంది. 2025 ఇటు తెలుగు ప్రేక్షకులు, ఇటు తమిళ ప్రేక్షకులు అత్యధికంగా ఎదురు చూస్తున్న భారీ చిత్రం కూలీ. ఇది సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న 171వ సినిమా కావడం విశేషం. ఇక ఈ సినిమాలో ప్రముఖ నటుడు ఉపేంద్ర 16 సంవత్సరాల తర్వాత తమిళ చిత్రాలలో తిరిగి కనిపించబోతున్నారు. హీరోయిన్ గా శృతి హాసన్ నటిస్తోంది. ఈ ఏడాది రజనీకాంత్ అభిమానులకు ఇది ఒక ఫెస్టివల్ లాంటిది. ఇప్పటికే చాలా చోట్ల కూలీ ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. ఇలా కంపెనీలు సెలవు, ఉచిత టికెట్లు, సేవా కార్యక్రమాలతో ఈ కూలీ సినిమాను మరింత ప్రత్యేకంగా మారుస్తున్నారు అభిమానులు. ఆగస్టు 14న థియేటర్లలో తలైవా మ్యూజిక్ చూడడానికి మీరు కూడా రెడీ అయిపోండి.